So be careful. ఇప్పుడు ఫ్యాసిజం అంటే ఏమిటి అని మనం కూర్చుని తర్కించుకుని ఇది ఫ్యాసిజమా కాదా, ఇది నియో ఫ్యాసిజమా, మరొకట మరొకట, ఇది కేవలం నియంతృత్వమా, ఇంకా ఫ్యాసిజంలోకి రాలేదా, వస్తుందా, వచ్చిందా, మొన్న వచ్చిందా, రేపు వస్తుందా, కాసేపు అన్ని పక్కన పెట్టి దేశం చాలా ప్రమాదంలో ఉంది అని గుర్తించి, దాని బలాన్ని గుర్తించి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా ప్రతిఘటించాలి అని మనం కాసేపు మాట్లాడుకోవాలి. కాబట్టి నాకు తట్టినటువంటి కొన్ని విషయాలు మీకు ముందుంచుతాను. ఒకటి, దయచేసి ఉదాసీనత వదలాలి. ఉదాసీనత ఎలా ఉంటుందంటే, చాలామంది ఏమనుకుంటారంటే, ఏమైనానండి మన దేశంలో రాదండి, ఎక్కడో వస్తూ ఉంటుంది, మన దేశంలో రాదు, మన రాష్ట్రంలో రాదు, మన ఖమ్మంలో అసలు రాదు. కాబట్టి దాన్ని అన్ని చోట్ల వస్తుంది. దీన్ని తూర్పు కనుమలు ఆపలేవు, పడమటి కనుమలు ఆపలేవు, హిమాలయాలు ఆపలేదు, హిందూ మహాసముద్రం ఆపలేదు, అరేబియా సముద్రం ఆపలేదు, బంగాళాఖాతం ఆపలేదు, ఏది ఆపలేదు. అంచేత దయచేసి ఉదాసీనతతో మాత్రం ఉండకండి. ఎక్కడైనా అవుతుంది కానీ మనకి మాత్రం కాదు, ఇక్కడికి మాత్రం రాదు అనే మాట మాత్రం దయచేసి వదిలేసి. కొంతమంది ఉన్నారు, వారు నాకు వారిని చూసి వారితో మాట్లాడిన తర్వాత ఏం గుర్తొస్తుందంటే, మీరంతా క్రికెట్ మ్యాచ్ చూస్తుంటారు కదా. క్రికెట్ మ్యాచ్ అంటే ఆ టైంలో మనం ఇంటికి వెళ్ళిపోయి పాప్కార్న్ మరొకటి మరొకటి లేకపోతే ఇంట్లో పకోడీ వేయించాం, కూర్చుని చక్కగా చూస్తుంటాం చూస్తుంటాము. ఈ టీం ఆడుతుంటుంది, ఆ టీం ఆడుతుంటుంది, ఇది అవుతుంది, అది అవుతుంది. బౌలింగ్ అలా ఉండకూడదండి, ఈ బ్యాటింగ్ కూడా తప్పండి. అసలు ఫాస్ట్ పిచ్ మీద ముందే స్పిన్నర్ పట్టుకొస్తే ఎలాగండి? ఫాస్ట్ పిచ్ కదా ఫాస్ట్ బౌలర్ పెట్టాలి. ఇది ఇది స్పిన్ పిచ్ అండి, ఫాస్ట్ బౌలర్ పట్టుకొస్తే ఏంటండి అసలు వాళ్ళ చేత బౌలింగ్ చేసుకోండి. ఓపెనింగ్ బ్యాట్స్మెన్ ఆయన ఉండకూడదండి, ఓపెనింగ్ బ్యాట్స్మెన్ వాడంటే మీకు ఎందుకు అంటే నాకు సంబంధం లేకుండా ఆట జరుగుతూ ఉంటే మనం చూసి దాన్ని విశ్లేషణ చేసి ఇలాగ అలాగా అలాగ ఇలాగ అలాగ అలాగ ఇలాగ అని ఈ ఈ పార్టీ అంటే సరే ప్రచారం సరిగ్గా లేదండి వాడికి. ఆ క్యాండిడేట్లు అందరినీ తప్పు పెట్టాడు వాడు. అక్కడ అంతమంది యాదవులు పెట్టుకోవట్లేదు. అయినా అసలు అదేం ప్రచారం అండి? అలా అలాంటి ప్రచారం చేసి ఎందుకు చెప్తామండి? Please stop this spectator syndrome. Because మీరు ఆ క్రికెట్ మన సంబంధం ఆడుకుంటారు, ఏదో అయిపోయింది, ఒక ప్రైజ్ వస్తుంది, ఒక డబ్బు వెళ్ళిపోతారు. ఇది మనకి సంబంధించినటువంటి, మన దేశానికి సంబంధించినటువంటి, మన జీవితానికి సంబంధించినటువంటి, మన భవిష్యత్తుకు సంబంధించినటువంటి, మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి, మన దేశానికి సంబంధించినటువంటి, మన రాజ్యాంగానికి సంబంధించినటువంటి, మన హక్కులకి సంబంధించినటువంటి. ఇది వాడు వీళ్ళ లేదు, రాజకీయ పార్టీ, ఆ రాజకీయ పార్టీ, ఈ రాజకీయ పార్టీ, ఈ నాయకుడు, ఆ నాయకుడు. No, please stop this spectator role. It is for you, it is for all of us. Please keep this. ఇంకో రకమైనటువంటి మనుషులు కూడా నేను చాలా మంది చూస్తుంటాను. ఎన్నాళ్ళు ఉంటుందంటే ఇది? ఎన్నాళ్ళు ఉంటుంది ఇది? ఏమైనా ఇది పొద్దుడు విరుగుడు కదేనండి. ఎన్నాళ్ళు ఉంటుంది? పడుతుంది, రేపు ఎప్పుడు పడుతుంది, నెక్స్ట్ ఎప్పుడు పడుతుంది, ఎన్నాళ్ళు ఉంటుంది? ఇది ఎన్నాళ్ళు ఉండదు. పెరుగుడు విరుగుడు వరకే. మనం హాయి ఇంట్లో కూర్చుంటే అదే పడిపోతుంది. పడదు, పడవే పడదు. పెరుగుట విరుగుడు కొరకే ఎక్కడైనా వర్తిస్తుందేమో కానీ ఈ విషయానికి మాత్రం వర్తించదు. Please understand this. Question ఏంటంటే ఎప్పుడు పడుతుంది కాదు, ఎప్పుడు పడేయాలి. When do I have to stop this? నేను దీన్ని ఎప్పుడు ఆపాలి, మనందరం కలిసి ఎప్పుడు ఆపాలి అనేది కానీ ప్రశ్న, ఎప్పుడు పడుతుంది అనేది ప్రశ్నే కాదు. This is another thing. ఇంకొక ఆయన మొన్న ఒక స్నేహితుడు పెద్ద ఆయన, నాకన్నా బాగా పెద్దవాడు. నేను ఇలాగే వరి అవుతుంటే, ఏ వరి అవద్దు పరకాల కృష్ణ, ప్రకృతిలోనే ఒకటి ఉంది. ప్రకృతిలో అది ఎన్నాళ్ళు ఉంచదు దీన్ని, ధర్మం మళ్ళీ నిలబడుతుంది అని చెప్పాడండి. ప్రకృతిలో ఉందండి. ఏది ఇలా ఏదో రావడం పడిపోవడం. నేను గురుగారు అంతా బాగానే ఉంది, ఎక్కడో చిన్నప్పుడు చదువుకున్నారండి. రమణరావు గారు భగవద్గీత శ్లోకం ఉంటుంది చూడండి, యదా యదా హి ధర్మస్య సంభవామి యుగే యుగే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. వస్తాడు పుట్టలు కాస్త ఈడప్పుడు మిగలడు. నేను అన్నాను, ఆహా సరే ఒక్కటి చెప్పండి నాకు, సంభవామి యుగే యుగే ఎప్పుడు ఎప్పుడు ధర్మానికి క్లేశం కలిగినా వచ్చేస్తాడు కదా. నాకు అర్థం కాదు ఏంటంటే ఇందులో సంభవామి యుగే యుగే మళ్ళీ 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 ఎందుకు రావాలి? ఒకసారి ఒకసారి వచ్చి ఒకటి తర్వాత మళ్ళీ రాకూడదు కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తుంది? పద పది అవతారం ఎందుకు ఎత్తాలి? వాయ్ ఒక అవతారం ఎత్తి ఈ అధర్మాన్ని, ఈ ఈవిల్ని కొట్టాడు కొట్టాడు, మళ్ళీ మళ్ళీ తలెత్తేటువంటి పరిస్థితి ఉండకూడదు కదా. మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ వస్తాడు. దేటండి? So please don't get into that. మీరు చాలామంది వ్యవసాయం చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వ్యవసాయం సంబంధం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, మీకు తెలుసు నాకన్నా బాగా. మీరు విత్తనం వేస్తారు, ఎరువు వేస్తారు, విత్తనం వేసి ఎరువు వేసి నీళ్లు పెట్టి ఇంటికి పడుకుంటారు పడుకుంటారు పడుకుని మళ్ళీ వెళ్ళి కోత కోసుకుంటారు. ఏం చేస్తారు? పురుగు పడుతూ పడుతుందో చూసుకోవాలా, కలుపు వచ్చిందో చూసుకోవాలా, కలుపు తీయాలా? ఓకే, పురుగు మందు కొట్టాము, కలుపు తీసాము, పడుకుంటారు. ఇంటికెళ్ళి మళ్ళీ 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 వచ్చి వచ్చి చూసుకుని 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 మళ్ళీ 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 కలుపు తీసి మళ్ళీ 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 పురుగు మందులు కొట్టి పంట చేతికి వచ్చిన తర్వాత కోసుకుని ఆ పంట పండుతోంది, పంట బాగుంది అంటే మళ్ళీ పందులో మళ్ళీ మరొకటో మరో పెట్టలో రాకుండా జాగ్రత్తగా చూసుకుని ఒడిసే పట్టుకుని కూర్చుని వాటిని కొట్టి ఒత్తిడి చేసుకుని తీసుకెళ్ళి మళ్ళీ విత్తనం వేసి మళ్ళీ ఇదే చేయాలి కదా. అంచేత మనం వేసుకున్నటువంటి ఈ రిపబ్లిక్, ఈ రాజ్యం. దీనికి కొన్ని లక్ష్యాలు పెట్టుకున్నాం, కొన్ని లక్షణాలు పెట్టుకున్నాం. వాటికి పురుగు పట్టకుండా, చెద పట్టకుండా, కలుపు రాకుండా ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజు ఏ పంట ఆ పంట చూసుకోవాలా అక్కర్లేదా? చూసుకోవాలి కదా. మీరు ఎవరైనా పెట్టుకున్నా కూడా మీరు చూసుకుంటారా? మీరు ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ చూసుకోవాలి కదా. కేవలం రాజకీయ పార్టీ వదిలేస్తారా? వదిలేస్తారా? వదిలేస్తే వదులుతుందా? వదిలేస్తే పంట ఇంటికి వస్తుందా? దానికి డబ్బులు వస్తాయా? దానికి గింజలు వస్తాయా ఇంటికి? రావు. సో కంటిన్యూస్గా విజిలెంట్గా ఉంటేనే ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ విలువల్ని మనం రక్షించుకోవచ్చు. ఇంకో కేటగిరీ ఉంది. ఇదన్నీ నా అనుభవంతో చెప్తున్నా, పేరు చెప్పడం ఎందుకంటే పేరు చెప్తే బాగోదు, కానీ ఏది నేను కల్పించింది మాత్రం కాదు. ఆమె ఈ లేబర్ లాస్ వచ్చాయి కదండి కొత్తగా. ఆ వచ్చిన తర్వాత నేను ప్రతి ఒక్కరితో మాట్లాడాను, చూడండి ఎంత అన్యాయంగా ఉంటుంది. ఆయన చక్కగా వచ్చిన మందహాసం చేశాడు. నాకు అర్థం కాలేదు, మీరు ఏమనుకుంటారు దీని గురించి అన్నాను. మళ్ళీ ఒకటి మాట్లాడాడు, ఏంటి నవ్వుతున్నారు అన్నాను. మీ ఉద్దేశం ఏంటంటే దీని గురించి చాలా దారుణంగా ఉన్నాయి అనిపిస్తుంది నాకు అన్నాను. నేను ఏకి పారేశాను కదా అన్నాడు. ఏకి పారేశాను ఈ లేబర్ లాస్ని అస్సలు సమాధానం లేదు అవతల నుంచి, అంత ఏకి పారేశాను. అయ్యో ఎక్కడైనా నేను నన్ను ఫేస్బుక్లో ఫాలో అవుతాను అని అడిగాడు. నేను ఆయన ఫేస్బుక్లో ఫాలో అవ్వలేదు కాబట్టి ఆయన ఎంత ఏకైనా నాకు తెలియలేదు. ఆయన ఏమంటాడంటే, లేబర్ లాస్ వచ్చాయి, వాటిని ఫేస్బుక్లో ఎక్కేశారు, అయిపోయింది, ఇంకేం కావాలి, ఇంకేం చేయాలి, ఫినిష్. ఫేస్బుక్లోనూ ట్విట్టర్లోనూ మరొక చోట మరొక చోట చేస్తే సరిపోదు.
ఈ విషయం మామూలుగా లేదండి. ఆ మధ్య నేను ఎక్కడ వెళ్ళాలి ఒక సమావేశానికి వెళ్తూ, మామూలుగా అయితే ఎక్కడికైనా వెళ్ళాలంటే నేనే డ్రైవ్ చేసి వెళ్తాను. కానీ ఎక్కడ మాట్లాడడానికి వెళ్ళాలంటే కాస్త వెళ్తున్నప్పుడు చూసుకోవడానికి కూడా టైం ఉంటుందని ఒక ట్యాక్సీ తీసుకుని ట్యాక్సీలో వెళ్తాను. ఇప్పుడు మనకు ఊబర్ ఓలా ఉన్నాయి. నార్మల్గా నా అలవాటు ఏంటంటే ఊబర్లో ఓలాలో పిలిచిన తర్వాత ఆ అబ్బాయి వచ్చిన తర్వాత కార్లో కూర్చుని ముందు ఒక రెండు నిమిషాలు ఆ అబ్బాయితో మాట్లాడతాను. ఏం పేరు, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చావు, కొంచెం పెద్దవాడే మరీ కుర్రాడు కాదంటే వీడైతే అది పిల్లలు అడుగుతాను. మామూలుగా నాలుగైదు క్వశ్చన్ ప్రశ్న వేస్తాను. వేసిన తర్వాత ఆ పిల్లడు అతను డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తుంటాడు, నేను కూర్చొని నా చదువు చేసుకుంటూ ఉంటాను. ఒకసారి ఈ మధ్య నేను వెళ్తున్నప్పుడు తాగిపోయాను. అడిగాను అబ్బాయిని, ఏదో నరేష్ సురేష్ పేరు చెప్పాడు. రాయలసీమ నుంచి వచ్చాను చెప్పాడు, కర్నూలు నుంచి వచ్చాను చెప్పాడు, అక్కడ ట్రాక్టర్ నడిపాను చెప్పాడు. ఈ మధ్య ఎక్కువ పెద్దగా పనులు లేవు కాబట్టి నాకు కొంచెం దూరం బంధువు హైదరాబాద్ ఉన్నాడంటే ఆయన రమ్మంటే ఇక్కడికి వచ్చాను. డ్రైవింగ్ వచ్చు కాబట్టి ఈ ఊబర్ తీసుకున్నానండి, ఊబర్ నడుపుకుంటున్నాను. కొత్త వచ్చి అప్పటికి ఆరు నెలలు అయింది. అతనికి హైదరాబాద్ దారి పెద్దగా తెలియదు, రోడ్డు సరిగ్గా తెలియదు. రోడ్డు తెలియనప్పుడు గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి కదండి, రోడ్డు తెలిసినా ఉన్నాయనుకోండి, పెట్టుకున్నాడు, లొకేషన్ పెట్టుకున్నాడు, వెళ్తున్నాడు, నా పని నేను చేసుకుంటున్నాను. అది కుడి చేతి తిరుగు, ఎడమ చేతి తిరుగు, తెల్లగా వెళ్ళు, ఆ పక్క తిరుగు, ఈ పక్క తిరుగు నాకు చెప్తుంది. ఆయన ఫాలో అవుతున్నాడు. గూగుల్ మ్యాప్ ఏం చేస్తుందంటే తొందరగా తీసుకెళ్ళడానికి, దగ్గరలో తీసుకెళ్ళడానికి చిన్న చిన్న సందులు కూడా తిప్పేస్తాడు. అలా ఒక చిన్న సందులు వేయండి, బాగా స్లోగా వెళ్తాం. నేను ఎదురు చూసుకుంటున్న వాడిని ఏంటి స్లోగా వెళ్తుందని పైకి చూశాను, తలకాయ చూశాను. చిన్న సందులు చేస్తుంది. చాలా మంది సందులు నడుస్తున్నారు. నేను ఇలాగా తలకాయ పైకి చూడడం ఈ అబ్బాయి గమనించాడు. ఆ అద్దం నుంచి అతను మాట అన్నాడు. అతను ఏమన్నాడంటే, చూడండి సార్, మీ సాయిబాబా రోడ్డు మీద నడుస్తున్నారు, కారు ముందుకెళ్ళడం లేదు అన్నాడు.
ఈ సాయుధంతా రోడ్డు మీద వస్తున్నారు, కారు సరిగ్గా వెళ్ళలేకపోయారు. చిన్న సందండి. ఆ సందులో అటు ఇటు ఇల్లే, పేవ్మెంట్ కూడా లేదు. ఒకవేళ పేవ్మెంట్ ఉన్నా కూడా మన దేశంలో పేవ్మెంట్ మీద నడవాలండి, వన్ వీక్ చాలా కాదు మనకి చేయడానికి. అంత చిన్న సందులో పేవ్మెంట్ కూడా లేనటువంటి ఒక చిన్న ఇరుకు సందులో నువ్వు హిందువు అయినా, ముస్లిం అయినా, క్రైస్తవు అయినా, బౌద్ధుడైనా, జైను అయినా, యూదుడు అయినా, ఏ మతాన్ని అనుసరించిన వాడైనా, చిన్న అయినా పెద్ద అయినా రోడ్డు మీద నడవాలి, ఎక్కడ నడుస్తావు? కానీ అలా నిబంధనలు పాటించకుండా, రూల్స్ ఫాలో అవ్వకుండా రోడ్డు మీద నడిచేస్తున్న వాడు అనగానే ఈ పిల్లాడు ఏం పడింది మనసులో? ఇప్పుడంతా సాయుధుడు ఎవరు చెప్పాడు, ఎందుకు వచ్చింది? వీడేమి కాకి ప్యాంట్ తెల్ల చొక్కేసుకుని చాకు చేయడం మనిషి కాదు, తలదిప్పేవాడు కాదు. ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? పోనీ అతను ఉండేటటువంటి ప్రాంతంలో మత సంఘర్షణలు, ఒకరి మీద ఒకరు చంపుకోవడం, నరుక్కోవడం జరిగింది అలాంటి వాడు కాదు, మామూలుగా మామూలుగా ఎందుకు వచ్చింది? వచ్చింది ఫ్యాసిజం అక్కడ ఉంది. ఫ్యాసిజం డాక్టర్ రేవు చెప్పిన ఆ ఆ క్రిమి, ఆ ఇన్ఫెక్షన్ అక్కడ ఉంది. అంచేత ఫ్యాసిజాన్ని ప్రతిఘటించాలంటే, ఎదుర్కోవాలంటే, దాన్ని తరిమి కొట్టాలంటే పని అక్కడ ఉంది. అక్కడ ఎంత పని ఉందో ఎన్నికల్లో అంతే పని. కానీ ఎన్నికలు మాత్రమే పని అనుకుంటే కాదు. ఎన్నికల్లో ఒక భాగం కొంత ఉగ్రత తగ్గించడానికి సరిపోయేటువంటి భాగం. కానీ ఇది కల్చరల్గా, లిటరీగా, సోషల్ ప్రాక్టీసెస్, మన మానవ సంబంధాలు, మన ఇరువురితో మాట్లాడేటువంటి దాంట్లో అక్కడ మనం మన జాగ్రత్తగా మన మొత్తం రాడారు యాంటెనావు సరిగ్గా చూసుకుని ఏం జరుగుతుంది, ఎలాంటి భావజాలం వస్తుంది, ఎక్కడ వ్యాప్తి జరుగుతుంది, ఎలా వ్యాప్తి జరుగుతుంది, ఎక్కడి వస్తున్నాయి, ఎవరికి అంటుకుంటుంది ఇది అనేది జాగ్రత్తగా చూసుకోకపోతే మాత్రం మనం దీన్ని ప్రతిఘటించలేము. ఇది చాలా ముఖ్యమైన విషయం, ఇది గంభీరమైన విషయాలు. ఇది చాలా తేలిక. ఫ్యాసిస్ట్ అంటే అర్థమంత మూర్ఖులు వాళ్ళు, వాళ్ళకి తెలియదు, తెలియక వాళ్ళు అని మాత్రం దయచేసి అనుకోకండి. రోడ్డు మీద తిరిగేటువంటి వాళ్ళు, నరికేటువంటి వాళ్ళు, చంపేటువంటి వాళ్ళు, నినాదాలు ఇచ్చేటువంటి వాళ్ళు మూర్ఖులు కావచ్చు. కానీ దీని వెనకాల ఉన్నటువంటి సూత్రాలు, దీని వెనకాల ఉన్నటువంటి ఆలోచన, దీని వెనకాల ఉన్నటువంటి భావజాలం, ఇది దీని నాయకత్వం అనుసరించేటటువంటి వ్యూహం, ఇవి మాత్రం దయచేసి తక్కువ అంచనా వేయకండి. ఎన్నికల సంగతే చూసుకున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. అంటే ఇవాళ ప్రజాస్వామ్యం ఉంది, నియంతృత్వం ఉంది, ఫ్యాసిజం ఉంది. దానికి దీనికి మధ్య ఒక సరిహద్దు ఉంది. అది రాజ్యాంగం అనుకుందాం కాసేపు, లేదు రాజ్యాంగ విలువలు అనుకుందాం కాసేపు. ఈ రెండింటికి మధ్య ఉన్నటువంటి సరిహద్దుని చెరపడానికి, ముందుకు జరపడానికి, ఆక్రమించడానికి, అతిక్రమించడానికి ఒక సైన్యం పనిచేస్తుంది. వంద సంవత్సరాలుగా పనిచేస్తుంది, ఇంకా ఎక్కువ ఆర్గనైజ్గా వంద సంవత్సరాల నుంచి పనిచేస్తుంది, అనార్గనైజ్గా ఇంకా ముందు నుంచి పనిచేస్తుంది. చేస్తుంది కదా, మన మన కళ్ళు ఎదురుగా చేస్తుంది కదా. ఒక సైన్యం పనిచేస్తుంది, చాలా క్రమశిక్షణతో పనిచేస్తుంది, చాలా అంకిత భావంతో పనిచేస్తుంది, చాలా నమ్మకంతో పనిచేస్తుంది. మీరు ఒక ఒక సమావేశం పెట్టి ఐదుగురున్నా, పది మంది ఉన్నా, పదిహేను మంది ఉన్నా, యాభై మంది ఉన్నా ఏమీ పర్వాలేదు, ఎంత దూరం నుంచైనా వచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని మీ వైపు లాక్కుని మీ మీ భావజాలాన్ని వారికి నచ్చచెప్పేలాగా పనిచేసి మాట్లాడి వెళ్ళేటటువంటి ఒక సైన్యం పనిచేస్తుంది కదా. ప్రజాస్వామ్యానికి, నియంతృత్వానికి, ప్రజాస్వామ్యానికి, ఫ్యాసిజానికి మధ్య ఉన్నటువంటి సరిహద్దుని చేపట్టేటటువంటి ఒక బృహత్ ప్రయత్నం జరుగుతుంది కదా ఇన్నాళ్ళ నుంచి. నా ప్రశ్న ఏంటంటే, PDSU నాయకత్వానికి, మీ పెద్దలకి నా ప్రశ్న ఏంటంటే, ఈ ప్రజాస్వామ్యాన్ని, ఈ ప్రజాస్వామ్య విలువల్ని, ఈ స్వేచ్ఛని, ఈ స్వేచ్ఛాయుత విలువల్ని కాపాడడానికి పనిచేసేటటువంటి సైన్యం ఎక్కడా? Where is the army to defend the democratic values, constitutional values, values of equality, values of justice, values of secularism, values of fraternity? Where is the army? Tell me. If you tell me there is an army, మీరు ఇప్పుడు కనుక చెప్పండి మేమంతా ఆర్మీ అండి ఇక్కడ, don't worry అంటే నేను హాయిగా గుండె మీద చేసి పడుకుంటాను. ఉందా? ఉందా? One man army? See, no, you don't have to answer. అంటే సమాధానం చెప్పక్కర్లేదు. మీరు ప్రశ్న వేసుకో. మీరు కనుక ఉందయ్యా పర్యావరణం అన్నాడు అనుకోండి, okay, I you sure? But నన్ను రమ్మన్నారు, వచ్చాను.